Hello, hi everyone, welcome back to my YouTube channel Sailu Praveen Kitchens. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా ఫ్రైడే వ్లాగ్లో అయితే ఇప్పుడు మార్నింగ్ అయితే 10:30 అయితే అయింది. మేమైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. నేను, మా అమ్మ, కన్నమ్మ వెళ్తున్నాము షాపింగ్కి అయితే. షాపింగ్కి వెళ్ళాకైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాలేండి. అందరూ అయితే టిఫిన్ చేస్తారా? మేమైతే మా అమ్మ అయితే దోశ అయితే చేసిందనమాట. దోశలోకి అయితే బొంబాయి చట్నీ చేసింది ఈరోజు. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి.
ఇంకా మా అమ్మ టిఫిన్లోకి చేసిన బొంబాయి చట్నీ అయితే ఇదేనండి.
హాయ్ చెప్పు. నీ బొట్టు ఇది, నీ బొట్టు, బొట్టు, బొట్టు. మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇక్కడ చూడు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు ఇక్కడ. అవ్వ ఎక్కడుంది? అవ్వ. మా అమ్మ అయితే జడేసుకుంటుంది అనమాట. ఇంకా కన్నయ్య అయితే ఆడుకుంటున్నాడు. మా కన్నమ్మ ఎంత క్యూట్గా రెడీ అయింది చూడండి.
మా కన్నయ్య గాడు అన్ని బాగా కొడుతున్నాడు.
మా డాడీ అయితే స్కూటీ తీసుకురావడానికి అయితే వెళ్ళినాడు అనమాట. ఫస్ట్ మా అమ్మల్ని ఇద్దరిని దింపొచ్చినాక మా అమ్మని అయితే దింపొస్తారనమాట. ఇక్కడే అండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉందన్నమాట. శారీస్కి అయితే తీసుకోవడానికి వెళ్తున్నాము. కన్నమ్మ, ఇక్కడ చూడు, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఆ? చెప్పు, ఇక్కడ చూడు. ఇక్కడ గణేష్ని పెట్టిండ్రండి. నిన్న నైటే నిమజ్జనం అయితే జరిగిందనమాట మా అపార్ట్మెంట్లో అయితే. నేను వెళ్ళలేదు లేండి. ఇంకా నైట్ అయితే 10:30కి అయితే లేపేశారనమాట. ఇంకా దేవుణ్ణి అయితే నిమజ్జనం అయితే అయింది నిన్న నైట్. అదైతే షూట్ అయితే చేయలేదండి. ఓకే అండి. మా డాడీ అయితే ఇంకా స్కూటీ అయితే తెచ్చారనమాట. ఇంకా వెక్కి వెళ్ళాలి నేను, కన్నమ్మ.
అమ్మ, నేను, పాప ఇంకా పట్టరని బైక్ మీద ఫస్ట్ నన్ను కన్నమ్మని అయితే షాపింగ్ మాల్ దగ్గర అయితే వదలడానికి అయితే వచ్చారండి. యాక్చువల్గా మా డాడీ కాస్త భయమే అండి, ఎందుకంటే హైదరాబాద్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కదా, కాస్త స్లోగానే వెళ్ళారనమాట. ఇదే అండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. మా ఇంటికి అయితే కాస్త దగ్గరనే లేండి.
ఇక్కడ చూడు, అప్ప ఎక్కడ పోయినాడు? అన్న కుక్కీ పార్టీ చేస్తున్నాడా? అవ్వ, అవ్వ. ఆ? రండి.
ఇంకా మా అమ్మ కూడా వచ్చిందండి. ఇంకా షాపింగ్ మాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాయి అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి శారీస్ అనమాట. ఫస్ట్ శారీస్కే వచ్చామన్నమాట. శారీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీడియం శారీస్లో అయితే తీసుకున్నాను అనమాట నేను శారీ అయితే. అది ఇదేనండి కౌంటర్ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే కుశాల్స్కి అయితే వెళ్ళామండి. ఇది 92.5 సిల్వర్ ఉంటుంది అనమాట. దీంట్లో అయితే వెండి జ్యువెలరీ అనమాట. ఇది కాపర్ కూడా ఉంటుందండి, సిల్వర్ ప్లస్ కాపర్ అనమాట. అవి అయితే చూడడానికి అయితే వచ్చామండి తీసుకుందామని. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు గోల్డ్ కూడా పనిచేయదన్నమాట. దీని ముందర అయితే అలా ఉన్నాయన్నమాట. అంటే మనకు వెండితో పైన గోల్డ్ కోటింగ్ వస్తుంది అనమాట. ఈ జ్యువెలరీకి అయితే ఏవైనా తీసుకోండి. కాపర్ కూడా ఉంటుంది అనమాట. కాపర్ అయితే అంత బాగోవండి. వెండిలో తీసుకున్నామంటే అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. అసలు గుర్తుపట్టలేమన్నమాట గోల్డా ఇది వెండా అని. లోపలైతే వెండితో చేస్తారు, పైన అయితే పూత అయితే గోల్డ్తో పూస్తారనమాట. అవి ఇవేనండి. చోకర్స్ అయితే సింపుల్గా చాలా బాగున్నాయండి. నెక్ సెట్స్ అయితే మనకి నెక్లెస్లు కానీ, చోకర్స్ కానీ, మామూలుగా పెరల్స్వి కానీ, వడ్డానాలు కానీ, పాపిడి బిళ్ళలు చాలా బాగున్నాయండి. ఎవరైనా మ్యారేజ్ చేసుకునే వాళ్ళకైతే ఇవైతే చాలా బాగుంటాయండి. బ్రైడల్ సెట్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఈ స్టోర్ అయితే నేను ఎప్పుడు విజిట్ చేయలేదండి, ఫస్ట్ టైం అనమాట. ఇంకా కర్నూలులో కూడా ఉందండి. ఇది మా అత్తాపూర్ దగ్గర అనమాట. కుషల్స్ అనేది కర్నూలులో కూడా ఒక బ్రాంచ్ ఉందన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. అసలు బ్రాస్లెట్స్ ఉన్నాయండి, అంతా బాగున్నాయి అనమాట. గోల్డ్లో కూడా ఉండవండి ఇన్ని మోడల్స్, అస్సలు అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇందుట్లో అయితే నాకు చైన్ ఒక నెక్లెస్ అయితే నచ్చిందండి. అదైతే నేను తీసుకుందామని అనుకున్నాను అనమాట. మా వారు వచ్చాక తీసుకుంటాను. చూపిస్తే చూడండి, పికాక్స్ వచ్చి ఇంకా బొట్టుమాల ఇప్పుడు ఫేమస్ కదా, అది ఇదేనండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి నెక్ సెట్ అయితే. ఇంకోటి కూడా నచ్చిందండి, చోకర్ అనమాట. చోకర్ అయితే చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే అల్టిమేట్ అనమాట. ఈ కుషల్స్లో అయితే ఇమ్మడి జ్యువెలరీ కూడా ఉంటుందండి. ఇమ్మడిలో కూడా వెండి మాత్రమే ఉంటుంది అనమాట, గోల్డ్ అయితే ఉండదు. మనకు వెండితోనే గోల్డ్ పూత వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి నెక్లెస్ అయితే. ఇవన్నీ రాగివి అనమాట, అంటే కాపర్ అనమాట. ఇవి కాపర్ సెట్స్, ఇవి వెండి అయితే కాదు. కానీ జ్యువెలరీ మాత్రం అచ్చం గోల్డ్ లాగానే ఉందండి. అసలు వేసుకున్నా కూడా గుర్తుపట్టలేరు అనమాట, ఇవి గోల్డా రోల్డ్ గోల్డా అని. చాలా బాగున్నాయండి. కాపర్ అయితే కలర్ షేడ్ అవుతుందండి, వెండికి అయితే షేడ్ అవ్వదు అనమాట. దీనికైతే హాల్ మార్క్ ఇస్తారు. నాకైతే ఇందులో 2 చోకర్స్ అయితే నచ్చాయండి. ఇదిను ఆ గ్రీన్ అనమాట. ఇవి రెండు బాగా నచ్చాయి. ఇంతే అండి, చూసి వచ్చామన్నమాట కుశాల్స్కి వెళ్ళైతే.
అయిపోయిందండి. ఇంకా 2:30 అలా వచ్చామన్నమాట షాపింగ్ చేసుకొని. సౌత్ ఇండియాలో తీసుకున్నాం అనమాట శారీస్, పిల్లలకి బట్టలు అవి ఇవి చూపిస్తాను చూడండి. నావి మా అమ్మ అనమాట. ఇది శారీస్ అయితే ఫస్ట్ శారీస్ అయితే చూపిస్తాను. దసరా అయితే దగ్గరకు వస్తుంది కదండి, ఇంకా చీరలు అయితే చాలా బాగుంటాయి అనమాట.
మా అమ్మ తీపించింది అనమాట శారీ అయితే నాకు ఒడిబియ్యం కోసమని తీయించింది. ఇది అన్నమాట శారీ అయితే. ఇది అన్నమాట శారీ అయితే బనారస్ ఫ్యాన్సీ శారీ అన్నమాట ఇది. ఇప్పుడు ఇవి ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇదే అండి నా చీర అయితే ఇదే అన్నమాట నేను తీసుకునేది. ఇలా వచ్చిందనమాట. ఫోటో తీసింది.
రన్నింగ్.
రన్నింగ్ వచ్చింది అనమాట, అంచుతో వచ్చింది.
అంచుతో.
చూపిద్దురా. ఇది అన్నమాట బ్లౌజ్ అయితే. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. ఇది బ్లౌజ్, ఇది శారీ అన్నమాట. ఇది నాదన్నమాట. ఇది మా అమ్మ తీపించిన శారీ నాకు. కొంచెం పని చేసింది అనమాట. శారీస్ అయితే కాటన్, ఇవి కాటన్ శారీస్. ఇది ఒకటి. ఇక పెద్దవాళ్ళు ఎప్పుడు కాటన్ శారీస్ తెచ్చుకుంటారు. ఇది పోచంపల్లి. ఇది ఒక మోడల్ అనమాట.
పోచంపల్లి
ఇది మా అమ్మది శారీ. చాలా బాగున్నాయండి సౌత్ ఇండియాలో అయితే. ఇప్పుడు దసరా కదా, దసరా వస్తుంది కదా, ఇంకా దసరాకి అయితే చాలా కలెక్షన్ అయితే తెచ్చారనమాట. ఇది ఇంకొక కాటన్ అండి. ఇది ఇంకొక కాటన్ శారీ అనమాట.
కలంకారీ.
కలంకారీ ప్రింట్ వచ్చింది అనమాట. దీని మీద బొమ్మలు వచ్చాయి. ఎంత అమ్మా ఇవి?
అదే.
ఇవన్నీ ఎంత?
అదే 1100 ఈ చీర.
ఇది 1100 అండి. ఆఫర్ వెళ్ళి 1100కి అయితే వచ్చింది అనమాట మనకి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి 1600 అనమాట. మనకి ఇంకా ఆఫర్లో పోయి 1100కి అయితే వచ్చింది. ఇవి ఎంత ఇవి రెండు?
295 ఒకటి.
ఎంత?
395 ఒకటి.
ఒకటి.
ఇది
395 ఒకటి.
299 ఒకటి.
299 ఒకటి అండి. 300 ఇవి అయితే. ఇవే అనమాట శారీస్ అయితే ఇవి తెచ్చామన్నమాట సౌత్ ఇండియాలో అయితే. ఇంకా పిల్లలకి కూడా బట్టలు అయితే తీసుకొచ్చాములేండి.
కొంచెం పని చేస్తుంది.
Nose.
ఇప్పుడు కన్నమ్మకు చూపిస్తా అండి. కన్నమ్మకి అయితే మా అమ్మ అయితే టూ ఫ్రాక్స్ తీసుకుందండి. ఫెస్టివల్కి అయితే టూ అయితే తీసిచ్చింది అనమాట. కన్నమ్మకు, కన్నయ్యకు ఒక్కొక్కరికి టూ పేర్స్ అనమాట. ఆమె ఫ్రాక్స్ వచ్చేసి ఇవ్వండి.
మళ్ళీ కన్నమ్మది.
ఇది కన్నమ్మవి.
అన్నక్క.
ఈ ఫ్రాక్ ఎంతమ్మా? 1000, 900, 1000? 1000. ఇది చాలా బాగున్నాయండి. చిన్నపిల్లల బట్టలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
అది 800 అది.
ఇది 800 అనమాట.
ఈ కిందికి పైకి వెళ్తుందా, కిందికి వెళ్తుందా?
సరిపోతుంది ఇది. ఇవి రెండు ఫ్రాక్స్ అన్నమాట కన్నమ్మవి. ఇప్పుడు కన్నయ్య చూపిస్తానండి.
బాగా తీసావా? ఇది పడుతుంది కన్ను ఎన్నట్టు తీసావు.
ఇది కన్నయ్యదండి.
అబ్బా, కన్ను కూడా బాగున్నాయి.
ఇది కన్నయ్యది అనమాట. కన్నయ్య వైట్గా ఉంటాడు కాబట్టి ఇంకా ఏవైనా బాగుంటాయి. ఇవి కన్నయ్య అనమాట. ఇద్దరికి టూ టూ పేర్స్ తీసిచ్చిందండి. ఇది ఇంకొక పేరు అనమాట కన్నయ్యది.
ఇక్కడ ఉంది.
మళ్ళీ ఇది కూడా ఇచ్చారా? మళ్ళీ ఇది కూడా ఇచ్చారండి మాకి. ఇవి అనమాట కన్నయ్యవి. ఇవి కన్నయ్యవి, ఇవి కన్నమ్మవి. ఇంకా నైటీస్ కూడా తీసుకొచ్చుకున్నామండి నేను, మా అమ్మ.
బాగా తీసుకోవచ్చు. డబ్బులు పోయినా బాగుంటుంది. ఏ బాగా చూడండి.
ఇది నేను తీసుకున్నానండి. ఇది నేను తీసుకున్న నైటీ అనమాట.
దీంతో పని ఉంది మీకు.
ఇది నేను తీసుకునేది, ఇది మా అమ్మ తీసుకుందండి నైటీ అయితే. మంచికో నైటీ తెచ్చుకున్నాం అనమాట. అన్నీ ఉంటాయండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. మనకి నైటీస్, టాప్స్, డ్రెస్సెస్, ఇంకా పిల్లలకి, పెద్దలకి అందరికి ఉంటాయి అనమాట. చాలా బాగుందండి కలెక్షన్ అయితే సౌత్ ఇండియాలో.
బాగుంది, ఇది బాగుంది.
ఇంతే అండి. ఇంకొక షాప్కి అయితే వెళ్ళామన్నమాట. చూపించేది ఒకసారి ఇట్లా.
ఇది ఒకటి, ఇది ఒకటి. చిట్టి నీకు ఎవరు?
వద్దు అని చెప్పకూడదు. బంగారు అది.
లేదు, నాకు చూపిస్తా నేను.
ఫైనల్గా అయితే కుషల్స్లో అయితే రింగ్ అయితే తీసుకొచ్చుకున్నానండి. అది వెండిది అనమాట. గోల్డ్ కోటింగ్ వచ్చింది. చాలా బాగుందండి. రింగ్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇయర్ రింగ్స్ తీసుకుందామంటే ఇయర్ రింగ్స్కి అయితే వెనకలైతే అవి గొట్టాలు అయితే రాలేదనమాట. స్క్రూ టైప్ వచ్చాయి. ఇంకా మా అమ్మ దానికి ఎందుకు అంత కాస్ట్ పెడతావు, వద్దులే అన్నదనమాట. నాకైతే ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. ఇంకా మా అమ్మ అయితే ఒక రింగ్ అయితే తీసిచ్చింది అనమాట నా కోసం అయితే. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి మనకి 1000 అలా పట్టిందండి. ఎందుకంటే వెండిది కదా, కాస్త రేట్ అయితే ఎక్కువగానే ఉంటుందండి.
ఇదైతే నాకు డిస్కౌంట్ వెళ్ళి 900కి అయితే వచ్చిందనమాట. ఓన్లీ రింగ్ అయితే రింగ్ ఒకటి తీసుకొచ్చుకున్నాను. కానీ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే ఒక పేరు అయితే నచ్చిందనమాట. ఇంకా మా అమ్మ ఈ స్క్రూ వచ్చింది వద్దులే అన్నదనమాట. ఇంకా అవేనండి చూసేసినదైతే. నేనైతే అదొక్క రింగ్ తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ టైం అయితే మా వారిని తీసుకెళ్ళి ఆ చోకర్ ఉంటే ఆ చోకర్ అయితే కంపల్సరీగా తీసుకొచ్చుకుంటానండి. ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది అదైతే. ఇంతే అండి, ఇవే అదొకటే మాట నేను తీసుకొచ్చుకునేది అయితే. మా ఇంటికి అయితే దగ్గర అండి, అత్తాపూర్లోనే ఉంటుంది అనమాట. బ్రాంచ్ అయితే ఖైరా పక్కన ఉంటుంది అనమాట. సౌత్ ఇండియా, ఆర్ఎస్ బ్రదర్స్, ఈ కుషల్స్, ఖైరా ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయి అనమాట. కుషల్స్ అయితే ఆపోజిట్లో ఉంటుంది అనమాట మాకైతే. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేయలేదండి, ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా వీడియో కూడా షూట్ చేసుకున్నాను, ఇంకా ఆకలి అవ్వలేదు. ఇంకా అందుకని ఈవినింగ్ 4:30కి అయితే నేను ఇంకా స్నాక్స్ చేసుకుందామని మా వారైతే మొన్న స్విగ్గీలో అయితే ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ పెట్టారండి. ఇంకా అవి అయితే వేయించుకున్నాను అనమాట. ఇంకా టమాటా కెచప్ వేసుకొని తింటున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 5 అయితే అయిందండి. ఇంకా తినేసాను ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే. ఇంకా టీ చేద్దామని టీ అయితే పెడుతున్నాను అనమాట. చాలా నచ్చామండి ఈరోజు. మార్నింగ్ 11కి వెళ్ళి ఆఫ్టర్నూన్ 2:30 3 అవుతుందండి మేము వచ్చేసరికి. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట నేను, అమ్మ, పాప. ఇంకా కానీ ఇంకా చాలా శారీస్ అలాగే ఉన్నాయండి. ఆ జ్యువెలరీ షాప్లో జ్యువెలరీ కూడా అలాగే ఉందన్నమాట. ఇంకా చూసినది ప్రతిదీ కొనలేం కదండి. ఇంకా ఏవో కళ్ళకు ఆనందం అంతే, చూడాలి రావాలి అంతే. ఇంకా నాకైతే ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. ఇయర్ రింగ్స్, చోకర్స్ అనమాట. చూసానండి, మా వారికి అయితే తీసుకెళ్తాను. ఒకవేళ నాకు ఏమైనా నచ్చితే తీసుకుంటాను. ఇంకా అమ్మ వాళ్ళైతే దసరాకైతే మాకు అందరికైతే బట్టలు అయితే తీసిచ్చారండి. చూపించిన కదా ఈ వీడియోలో అయితే. మొత్తం మా బిల్ వచ్చేసి 5300 పడ్డదండి. 5300 అయింది మా బిల్ ఒకటి. ఇంకా కన్నమ్మ అయితే పాలు తాగమంటే ఛాయ్లో రస్క్ అద్దుకొని తింటుంది అనమాట. ఇంకా ఇంతేనండి, నా డే అయితే ఇలా గడిచిందనమాట. చాలా హ్యాపీగా అయితే షాపింగ్ అయితే చేసొచ్చాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా అందరికైతే బాయ్.